గైస్, ఈ వీడియో వచ్చేసి second elimination update. So second elimination మీకు ఆల్రెడీ నేను హింట్ ఇచ్చింది, అదే నిజం అనుకుంటా ఉన్నారా? Wait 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 wait. ఇక్కడ మీకు సెకండ్ ఎలిమినేషన్ అప్డేట్ ఇచ్చే ముందు కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. అది ఏంటి అంటే టాప్ 5 డిజర్వింగ్ కంటెస్టెంట్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. సో దాంట్లో కొంతమంది చాలా ఎఫర్ట్స్ పెట్టి టాప్ 5లో ఉన్నారు, కొంతమంది ఎఫర్ట్స్ లేకుండా ఉన్నారు, కొంతమందికి బై ఛాన్స్ సెకండ్ ఛాన్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. లైక్ అందరూ 2.0 చూపించిన వాళ్ళే, ఒక్కరు కూడా అని లేరు. సో మొత్తానికి ఈ వీడియోకి లైక్ చేయకపోతే మాత్రం ఫటాఫటా ఫటాఫట లైక్ కొట్టండి. అండ్ ఏవీస్ టాప్ 5 ఏవీస్లో ఫస్ట్ 2 ఏవీస్ ఎవరు ఉండబోతా ఉన్నది కూడా అప్డేట్ ఇస్తాను. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, లైక్ చేయండి కంపల్సరీ. సో ఈసారి 6K subscribers complete చేసుకున్నాం, 10K subscribers complete చేయాలి. సో సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన ఛానల్ని చాలా గ్రోత్ చేయాలి, సో సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000, welcome back to the new video. ఈ వీడియోలో సెకండ్ ఎలిమినేట్ అయ్యింది ఎవరు అంటే it's none other than OG Cheetah Bharani గారు. సో ఆయనకి ఏవి కూడా చాలా బాగా చేశారంట. సో that ఆయనకి ఓజీ మూవీలో ఆ that 2.0 entry అయ్యారు కదా, ఎలిమినేట్ అయిన తర్వాత మళ్ళీ ఎంట్రీ అయ్యారు కదా గేట్లో నుంచి సెకండ్ టైము. సో ఆ టైంలో అట్లా ఎంట్రీ అయ్యేటప్పుడు డైలాగ్ వేశారంట, హీస్ కమింగ్ అంటే చీతా is coming అని చెప్పేసి ఉంటుంది కదా ఓజీలో డైలాగ్, నెత్తురుకు మరిగిన అగ్ని చీత అని చెప్పేసి. సో అలా వేసి మళ్ళీ వస్తున్నాడు అని చెప్పేసి ఆ డైలాగ్తో మళ్ళీ ఎంట్రీ ఇచ్చి బీభత్సమైన ఎలివేషన్ ఏవి అంట, చాలా బాగా చేశారంట. That Divya and Tanuja argument చేసేటప్పుడు ఈయన మధ్యలో వాళ్ళిద్దరు నడవడం అరవడం ఇదంతా బాగా చేశారంట. సో అలా భరణి గారు ఏవి కూడా చాలా బాగా చేశారు. దట్ ఇప్పుడు ఆయనకి ఇప్పుడే జస్ట్ 5 minutes back eliminate అయ్యారు. ఆయనకి ఇంకో 5 minutesలో బిగ్ బస్ షూట్ అయితే నడుస్తుంది. సో దానికి సంబంధించిన క్వశ్చన్లు అండ్ ఈసారి టాప్ 5 ఉన్నది డిజర్వింగ్ కంటే ఈసారి టాప్ 5 డిజర్వింగ్ కంటెస్టెంట్స్ అంటే దాంట్లో నాకు ఓన్లీ 2 నేమ్స్ తీసుకుంటా టాప్ 5లోకి వెళ్ళడానికి. అసలు వెళ్తారా వీళ్ళు కూడా, అసలు వెళ్ళే ఛాన్స్ ఉందా అనే టైప్లో వెళ్తారా వెళ్ళరా వెళ్తారా వెళ్ళరా అని డౌట్లో ఉండి వెళ్ళిన కంటెస్టెంట్ల పేర్లు అయితే ఇద్దరు పేర్లు చెప్తాను. మిగతా ముగ్గురు అంటే అఫ్కోర్స్ మీ అందరికీ తెలిసిందే ఫస్ట్ నుంచి, ఎన్ని వీక్స్ నుంచో తెలుసు వాళ్ళు టాప్ 3 ఉంటారని. కానీ డీమోన్ అండ్ సంజన గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఈ లాస్ట్ ఫస్ట్ నుంచి డీమోన్కి ఆ ట్రాక్లో ఉండి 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 తన గేమ్ని వచ్చినప్పుడు తన గేమ్ చూపించుకొని ఇంతవరకు వచ్చి లైక్ ఆ టాప్ 5కి అడుగు పెట్టడం అనేది it's great thing. So Demon పవన్కి ఎంత చెప్పినా తక్కువనే. At the same time Sanjana గారు ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాల్సింది. దట్టు ఆవిడని మిడ్ వీక్లో ఒకసారి ఎలిమినేట్ చేశారు. మిడ్ వీక్లో ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో పెట్టి ఆవిడ కోసం సాక్రిఫైస్ చేసి ఆమె గేమ్ లో చేపించి ఎన్నో మాటలు ఎన్నో స్ట్రాటజీస్ ఎన్నో ప్లాన్స్ వేసేసి లాస్ట్ that ఆ క్యారెక్టరైజేషన్ చేసిందని చెప్పేసి అంతా చేసి గేట్లు ఓపెన్ చేసినా కూడా తన కోసం తను నిలబడి ఇప్పుడు టాప్ 5లో అడుగుపెట్టిందంటే గ్రేట్ థింగ్. లాస్ట్ సీజన్లో, లాస్ట్ అంటే లాస్ట్ సీజన్లో రోహిణికి శివంగివి అని చెప్పేసి ఒక సాంగ్ వేశారు.
ఆ కైండ్ ఆఫ్ మీనింగ్ ఉంది. And that Shivangi song also Sanjana గారు ఏవీలో ఉండబోతా ఉంది. సో మీరు అందరు చూడబోతా ఉన్నారు. ఫస్ట్ ఏవి ఎవరిదైతే ఉండబోతా ఉందంటే ఫస్ట్ తనుజాది ఉండబోతా ఉంది, సెకండ్ కళ్యాణ్ ఉండబోతా ఉంది. వీళ్ళిద్దరి మధ్యలోనే ఫస్ట్ 2 ఏవీస్ ఉండబోతా ఉన్నాయి. సో కాసుకోండి, ఎవరికి ఏ సాంగ్ ఏ ఎలివేషన్ పెట్టి ఎక్కడ లేపుతారనేది. నేను ఎన్ని రోజులు కలగంటా ఉన్న టాప్ 5 కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్, సంజన గారు, డిమోన్ పవన్. ఫస్ట్ ప్లేస్లో ఉన్నది కళ్యాణ్, సెకండ్ ప్లేస్లో ఉన్నది తనుజ, థర్డ్ ప్లేస్లో ఉన్నది ఇమాన్యుయల్, ఫోర్త్ పొజిషన్లో ఉన్నది సంజన గారు, ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నది డిమోన్ పవన్. సో ఎందుకు డిమోన్ పవన్ ఫిఫ్త్ ప్లేస్లో అంటా ఉన్నానంటే దట్టు ఈ డిసైడింగ్ ఎలిమినేషన్ రౌండ్లో డిమోన్ వర్సెస్ బర్నీ గారిని పెడతారు. సో అలా డిసైడ్ చేసి బర్నీ గారిని ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసిన తర్వాత ఇలా టాప్ 5ని కన్సిడర్ చేసిన ఫైనలిస్ట్ మనకి Emmanuel, third finalist Tanuja, fourth finalist Sanjana గారు, ఫిఫ్త్ ఫైనలిస్ట్ వచ్చేసి డిమోన్ పవన్. సో ఇలా మొత్తానికి సండే షూట్ కూడా అయిపోయింది. సో సండే రోజు అసలు ఏమేమి అప్డేట్స్ వచ్చాయి పిన్ టు పిన్ నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుతాను. అంతవరకు మాత్రం సుమన్ అన్న ఎలిమినేషన్ అండ్ బర్నీ గారి ఎలిమినేషన్, దోస్త్ వాళ్ళ ఏవీలో మీకు ప్రోమోలో చూపించినట్టు ముస్తఫా ముస్తఫా సాంగ్తో సహా ఇద్దరిని పంపించేశారు. సేమ్ లైక్ ఆ టైంలో ఎట్లయితే నిఖిల్ని ఆ గౌరవ్ని ఎలా పంపించారో ఇప్పుడు బర్నీ అన్నని సుమన్ అన్నని ఇద్దరిని పంపించేశారు. సో ఇలా మొత్తానికి 2 ఎలిమినేషన్ అప్డేట్స్. సో ఇంకా అప్డేట్స్ సండేవి మనకి వస్తూనే ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 10K subscriber target ఇస్తా ఉన్నా, కంప్లీట్ చేయండి. ఈ 10 డేస్లో కంప్లీట్ అయిపోవాలి. బీభత్సమైన సబ్స్క్రైబర్స్ రావాలి. అప్డేట్స్ వస్తూనే ఉంటాయి నా దగ్గర నుంచి, బీభత్సమైన కంటెంట్ ఇస్తూనే ఉంటాను. సో సపోర్ట్ చేసినందుకు thank you. వీడియోలో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Take care.